నమస్తే, welcome to NH media news. నిన్న రాత్రి కంటేశ్వర్ బైపాస్ భారత్ పెట్రోల్ బంక్ లో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి పెట్రోల్ పోయించుకొని ప్రభుదాస్ అనే వ్యక్తిపై దాడి చేశారు. ఈ విషయం నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు అందాల్సి ఉన్నాయని నిజామాబాద్ రూరల్ ఎస్ఐ చెప్పడం జరిగింది. పెట్రోల్ పంపులో పనిచేస్తున్న ప్రభుదాస్ ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం కేసు నమోదు చేశామని ఎస్ఐ చెప్పడం జరిగింది.
నా పేరు ప్రభుదాస్. బైపాస్ రోడ్లో ఉన్న భారత్ పెట్రోల్ బంక్లో పనిచేస్తాను. అర్ధరాత్రి తర్వాత ఎక్కడెక్కడ మద్యం తాగేస్తారో కస్టమర్లు, మేము 1 గంటకు నిద్ర లేవకుంటే, రేపు ఇంతసేపు అవరా, 24 గంటలు పనిచేయాలి, మీరు వచ్చి ఇంతసేపటికి వచ్చి పెట్రోల్ పోస్తారా అంట అని చెప్పేసి కొట్టి పెట్రోల్ పోసుకోవడానికి ప్రయత్నం చేశారు. అయినా కూడా మేము పోయలేము. ఇక్కడ విచ్చలవిడిగా మద్యం అర్ధరాత్రి అయిన తర్వాత కూడా దొరకడం వల్లనే ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మాకు రక్షణ కల్పించగలరు. దాడి చేసారు, హాస్పిటల్లో పోయినా చూపించుకున్నా, రూరల్ ఎస్ఐ కూడా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది, ఇస్తాను. కాబట్టి దీనిపై పోలీస్ నిఘా వ్యవస్థ గట్టి పటిష్టంగా చేయాలి. మాకు రక్షణ కల్పించగలరని ఇక్కడ దొంగలు నన్నుపై దాడి చేయడం జరిగింది. కాబట్టి దీనిపై ప్రభుత్వాలు, పోలీసులు సకాలంలో చర్యలు తీసుకొని మాకు రక్షణ కల్పించగలరని విజ్ఞప్తి.